అనగనగా ఒక ఊరిలో పిచ్చయ్య, పుల్లమ్మ అనే పిసినారి దంపతులు ఉండేవాళ్ళు. మామూలు పిసినారి దంపతులు కాదు, వాళ్ళు మహా పిసినారి దంపతులని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎంగిలి చేత్తో కాకిని తరమడానికి కూడా ఇష్టపడేవాళ్లు కాదు. పిల్లికి కూడా పిడికెడు మెతుకులు పెట్టని తత్వం వాళ్లది. తింటే ఖర్చవుతుందని కడుపు నిండా తినేవాళ్లు కూడా కాదు. అలాంటి వాళ్ల ఇంటికి దూరపు బంధువులైన చంద్రం, అతని భార్య సుశీల వచ్చారు. వరుసకు బావాబామ్మర్దులవుతారు. పిసినారి దంపతులు చుట్టాలైన దంపతులని అప్పట్నుంచి నిలబెట్టే మాట్లాడుతుంటారు. ఇక నిలబడే ఓపిక లేక చంద్రం ఇలా అంటాడు.
పిచ్చే బావా, ఇలా ఎంతసేపు నిలబడి మాట్లాడుతుంటావు? కాళ్ళు లాగుతున్నాయి, కూర్చొని మాట్లాడుకుందాం
అని ఆ ఇంట్లో కనబడుతున్న చెక్క కుర్చీల్లో కూర్చుండబోతారు. వెంటనే పిసినారి దంపతులు అడ్డుపడి,
అయ్యో చంద్రంబావ, కొంచెమైతే ఎంత ఘోరం జరిగేది. మనం కూర్చోవాల్సింది చెక్క కుర్చీలో కాదు బావా.
మరి ఇనుముతో చేసిన కుర్చీలు నా బావా?
కోపం తెచ్చుకోకు బావా, నేల మీద కూర్చుందాం. చెక్క కుర్చీలు కరిగిపోతాయి, నేలకు ఏమి కాదు కదా బావా. మనమందరం నేల తల్లి ముద్దు బిడ్డలం. ఎంత బరువేనా ఇష్టంగా మోస్తుంది, ఎంతైనా తల్లి కదా
అని చెప్పి నేలమీద కూర్చుంటాడు పిచ్చయ్య. ఇక చేసేదేమీ లేక చంద్రం దంపతులు నేలమీద కూర్చుంటారు. పిసినారి దంపతులు కూడా కూర్చుని పనికిరాని ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కాని అన్నం ముచ్చట అస్సలు తీయటం లేదు. వచ్చి చాలా సమయం గడిచిపోయింది. చంద్ర దంపతులకు బాగా ఆకలిగా ఉంది.
ఇదేమిటండి, మాటలతోనే మర్యాద చేసి పంపించేలా ఉన్నారు. ఆకలిగా ఉంది, వెళ్దాం పదండి.
బావగారు, ఇలా మాట్లాడుతూనే ఉంటారా? మాకేమైనా తినడానికి పెడతారా?
అయ్యో, ఎంత మాట అన్నయ్య గారు. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చోండి
చేతులు కడుక్కున్నాం చెల్లెమ్మ, ఆకులు వేసి అన్నం పెట్టండి
అని చెప్పగానే పుల్లమ్మ ఇద్దరికీ ఆకులు వేస్తుంది. పిడికెడు అన్నం, గోధుమ గింజంత పచ్చడి, ఒక కప్పు నిండా నీళ్లచారు తీసుకొచ్చి పెడుతుంది. చంద్రం, సుశీల ఏమీ మాట్లాడకుండా పిసినారి దంపతులు పెట్టిన భోజనం తిన్నారు. ఆ రోజు రాత్రి పడుకోవడానికి వాళ్ళు ఏర్పాటు చేసిన పక్క పొడవాటి రాతిబండ, తలదిండుగా ఉన్న ఇటుకలను చూసి కంగుతిన్నారు.
పడుకోండి బావగారు.
ఏమిటి బావగారిది?
మీ పొడవున్న రాతిబండ చాపలు వేసుకుంటే అరిగిపోతున్నాయి, చినిగిపోతున్నాయి. తలదిండులేమో మాసిపోతున్నాయి. ఇక కప్పుకునే దుప్పట్లు చీలిపోతున్నాయి, చినిగిపోతున్నాయి వాటిని పిండడం వల్ల. అందుకే వాటిని వాడకుండా ఏ ఖర్చు లేని వీటిని వాడుతున్నాం బావగారు.
అని చెప్పడంతో ఇక అక్కడ ఉండటం అంత మంచిది కాదని రాత్రి అనే విషయాన్ని మరిచి ఆ పిసినారి దంపతుల ఇంటి నుంచి పరుగు మొదలు పెడతారు చంద్రం సుశీల దంపతులు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున
ఏమయ్యా, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి
అని భార్య పుల్లమ్మ చెప్పడంతో పిచ్చయ్య అది విని ఆశ్చర్యంగా,
ఏమిటి పుల్లమ్మ నువ్వు చెప్పేది? ఏడాది క్రితం తెచ్చిన సరుకులు అప్పుడే అయిపోయాయా?
ఇది మరీ బాగుంది. ఏడాది క్రితం సరుకులు తీసుకొచ్చి నా చేతికిస్తూ మీరు ఏమన్నారో మీకు గుర్తులేదా?
పిసినారి భర్తని కదా, అన్ని విషయాలు బుర్రలో దాచిపెట్టుకుంటే మెదడు నిండిపోతుందని భావించి వదిలేసి ఉంటాను. ఏమన్నానో నువ్వే చెప్పు పుల్లమ్మ.
సరుకుల సంచిని నా చేతిలో పెడుతూ, ఇలా చూడు పుల్లమ్మ, ఏ ఖర్చు లేకుండా ఎండలు మండిపోతున్నట్టుగా సరుకుల ధరలు మండిపోతున్నాయి. ఇప్పుడు ఈ సరుకులు కనీసం 6 మాసాలైనా మనం సర్దుకోవాలని చెప్పారు. కానీ నేను పిసినారి తెలివితో ఏడాది పాటు సరుకులను సర్దుబాటు చేసుకుంటూ వచ్చాను.
అయితే పుల్లమ్మ, ఇప్పుడొక పని చేద్దాం. ఎలాగూ నీకు సరుకులను సర్దిపెట్టడంలో మెలికలు తెలుసు కాబట్టి ఈసారి ఆ సుబ్బయ్య కొట్టు నుంచి 3 నెలలకు సరిపడా సరుకులు తెచ్చుకుందాం. ఏడాది పాటు తిందాం. ఏమంటావు?
అలాగే తిందాం. ముందుగా మీరు వెళ్ళి సరుకులు తీసుకొని రండి. తినే ఆ కొద్దిపాటి అన్నం కూడా తినకపోతే బతకడం కష్టమవుతుంది. అదీ కాక దేవుడిచ్చిన జీవితాన్ని తిరిగి దేవుడు తీసుకునే వరకు కాపాడుకోవాలనే బాధ్యత మన మీద ఉంది కదా.
అలాగే పుల్లమ్మ
అని చెప్పి పిచ్చయ్య ఇంట్లో నుంచి బయటకొస్తాడు. అప్పుడే తన ఇంటి ముందుకొచ్చిన బిచ్చగాడు కనిపిస్తాడు. పాపం, ఆ బిచ్చగాడికి తెలీదు కదా ఆ ఇంట్లో ఉంటున్న దంపతులిద్దరూ పరమ పీనాశివాళ్లని
ధర్మం చేయండి తల్లి, ధర్మం. కుదిరితే కంచె నిండా కమ్మని అన్నం పెట్టండి తల్లి
అని బిచ్చగాడు అనగానే ఆ మాటకి పిచ్చయ్య బెంబేలెత్తిపోయి,
ఓరి నాయనో, కంచం నిండా కమ్మని అన్నమా? అంటే ఈ బిచ్చగాడు మేము ఏడాది తినే అన్నం ఒక్క రోజులో ఒక్క పూటలో తినేస్తాడా? అయినా మనకెందుకొచ్చిన తంట, కాసేపు ఏం మాట్లాడకుండా ఉంటే అరచి అరచి వెళ్ళిపోతాడు
అని అనుకుని ఆ బిచ్చగాడిని పట్టించుకోకుండా దిక్కులు చూస్తూ ఉంటాడు. బిచ్చగాడు అడుక్కుంటూనే ఉంటాడు. లోపలి నుంచి
ఇంకా వంట చేయలేదు బాబు, మరెప్పుడైనా రా.
వండిన అన్నమే పెట్టాలని ఏమీ లేదు తల్లి. దయతో మా తల్లి ముగ్గురికి ఒక పూట సరిపడా సరుకులైనా ఇప్పించండి తల్లి
అని బిచ్చగాడు అనడంతో పిచ్చయ్య ఉలిక్కిపడి,
ఇలా చూడు బాబూ, ఇక్కడ ఎంత అరిచినా నీకు ఒక్క పైసా కూడా రాదు. ఆ తర్వాత నీ ఇష్టం, ముందే చెప్పలేదని అనొద్దు.
అమ్మగారి మాట కరుకేనా, మనసు మాత్రం వెన్నలాంటిదని తెలిసిపోతుంది బాబు.
ఇలా చూడు బాబూ, మా ఇంటి దగ్గర నువ్వు ఎంత అడిగినా, అరచినా, పొగిడినా ఇంట్లో నుంచి తినేటివి ఏం రావు. వెళ్ళు బాబూ, వెళ్ళు.
ఆహా, ధర్మ తేజస్సు కలిగిన ముఖం. మాలాంటి వాళ్ళని బతికించడానికే పుట్టినట్టున్నారు బాబుగారు. అలా కసిరించుకోకుండా కనికరం చూపించండి బాబు.
నీకు చెప్పితే అర్థం కావడం లేదా?
దానంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎవరూ లేరమ్మా.
అని గట్టిగా అరుస్తుంటాడు. ఎంత అరిచినా ఎంత బతిమాలినా ఆ పిసినారి దంపతుల మనసు చలించలేదు, జాలి చూపించలేదు. అరిచి అరిచి ఆ బిచ్చగాడు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అది చూసి పిచ్చయ్య నవ్వుకొని
చెప్పితే వినని వాడిని చెడుగా చూడమన్నారు పెద్దలు.
అని తన ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతున్న బిచ్చగాణ్ణి చూస్తుంటాడు. ఇంతలో ఇంట్లో నుంచి పుల్లమ్మ బయటకు వస్తుంది. అరుగు మీద నిలబడిన భర్త కనిపిస్తాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత పిచ్చయ్య బయటకు వెళ్ళిపోతాడు. ఇక పుల్లమ్మ ఇంట్లోకి వెళ్తుంది. ఇక ఒకానొక రోజు పిచ్చయ్యకు పొరుగురు వెళ్లాల్సిన పని పడింది. ఎలా వెళ్లాలని ఆలోచన చేస్తుంటాడు పిచ్చయ్య.
నా మాట వినండి, బస్సులో వెళ్తే ఖర్చవుతుంది. అదే నడుచుకుంటూ వెళ్లారనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. పైగా మనం వైద్యుడి దగ్గరికి వెళ్లాల్సిన పని ఉండదు. అప్పుడు మనం దాచుకున్న మన గళ్లపెట్టె నుంచి చిల్లి గవ్వ కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.
అని చెప్పగానే పిచ్చయ్య ముఖం సంతోషంతో వెలిగిపోతుంది.
అయితే నడుచుకుంటూ వెళ్తాను పుల్లమ్మ. నడుచుకుంటూ వెళ్ళడం అనే నీ ఆలోచన బాగుంది. కానీ పగటిపూట కదా, అందరూ చూస్తారు. తెలిసిన వాళ్ళు బస్సులో వెళ్ళొచ్చు కదా అని అంటారనిపిస్తుంది పుల్లమ్మ.
అంటే అననివ్వండి, మన పిసినారి గురించి అందరికీ తెలుసు.
ఎంతైనా బాగుండదనిపిస్తుంది పుల్లమ్మ.
అయితే పగటిపూట కాకుండా చీకటి పడ్డాక బయలుదేరండి. అప్పుడు ఎవ్వరూ చూడరు, ఏమీ అనుకోరు. అప్పుడు అంతా బాగుంటుంది.
అని చెప్పగానే పిచ్చయ్యకు ఆ ఆలోచన నచ్చింది. చీకటి పడే వరకు ఇంట్లోనే ఉండి చీకటి పడిన తర్వాత ఇంట్లో భార్య పుల్లమ్మకి అన్ని జాగ్రత్తలు చెప్పి నడుచుకుంటూ పొరుగురికి బయలుదేరతాడు పిచ్చయ్య. కొంత దూరం వెళ్ళిన పిచ్చయ్యకు చిన్న అనుమానం వచ్చింది. వెంటనే నడవకుండా ఆగిపోతాడు.
అరే, నేను అన్ని జాగ్రత్తలు చెప్పాను కానీ దీపాన్ని ఎక్కువసేపు ఉంచకుండా అన్నం తినగానే ఆర్పివేయమని చెప్పలేదు కదా. అయ్యో, తెల్లవార్లు దీపం వెలిగితే ఎంత కిరోసిన్ వృధాగా ఖర్చవుతుంది. వామ్మో, అసలే కిరోసిన్ ధర కూడా పెరుగుతుంది. ఆలస్యం చేయకూడదు. ఇంటికి వెళ్ళి పుల్లమ్మకు చెప్పాలి. లేదంటే ఉదయం వరకు దీపం వెలుగుతూనే ఉంటుంది.
అని వెంటనే వెళ్ళి తన భార్యకు హెచ్చరిక చేయాలనుకున్నాడు. ఆలోచన వచ్చిందే తడవుగా వెనక్కి మల్లాడు పిచ్చయ్య. ఇంటికి వేగంగా వచ్చిన పిచ్చయ్య ఇంటి తలుపు తట్టాడు. ఇంటి లోపల మంచంలో పడుకున్న పుల్లమ్మ ఇలా అంటుంది.
ఎవరు?
ఏమోయ్, నేనే.
అదేమిటి, మీరు పొరుగురు వెళ్ళాలని బయలుదేరారు కదా, వెళ్ళలేదా?
వెళ్తుంటే దారిలో నాకొక విషయం గుర్తుకొచ్చింది, అది నీకు చెప్పాలని వచ్చాను.
ఏమిటో చెప్పండి.
తలుపు తీయవే, ఇంట్లోకి వచ్చి చెబుతాను.
అదేందో అక్కడి నుంచే చెప్పు. తలుపులు తీయటం వేయటం వల్ల బంతులు అరిగిపోతాయి కదా
అని అంది పుల్లమ్మ. పిచ్చయ్య తన భార్య పుల్లమ్మ మాట విని
ఆహా, నా భార్య భలే పొదుపు చేస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది
అని సంతోషపడుతుంటాడు. ఇంతలో పుల్లమ్మ గొంతు వినబడుతుంది.
చెప్పాలనుకున్న విషయం ఏమిటో చెప్పండి.
నువ్వు భోజనం చేయగానే దీపాన్ని ఆర్పివెయ్యి, లేకపోతే ఎంతో కిరోసిన్ ఖర్చవుతుంది.
బాగుంది సంబడం. నేనసలు దీపం ముట్టించలేదు. పొద్దుండగానే అన్నం తిని పడుకున్నాను.
అయినా నువ్వు చేసిన పనేమిటి?
అంది పుల్లమ్మ పిచ్చయ్యతో. దానికి పిచ్చయ్య కంగారు పడుతూ
ఏం చేశాను
అని అన్నాడు పిచ్చయ్య.
నువ్వు ఎంతో దూరం నడిచి వెళ్ళావు గదా, నీ చెప్పులు ఎంత అరిగిపోయి ఉంటాయి. నీకసలు ఆదా చేయడం చేతకాదు
అని ఎగతాళి చేసింది పుల్లమ్మ.
భలే దానివి, నేనంతా తెలివి తక్కువవాడిని అనుకున్నావా? నేను చెప్పులు కాళ్ళకేసుకోకుండా చంకన పెట్టుకుని వచ్చాను కదా, ఇంకెక్కడ అరిగిపోతాయి?
సరే, ఇక వెళ్ళిరా.
ఎలా వెళ్ళను పుల్లమ్మ, కాలులో ముళ్ళు విరిగింది.
అని చెబుతూ అరుగు మీద కూలబడ్డాడు. అలా కాలులో విరిగిన ముళ్ళు చీముపట్టి గాయమైంది. పుల్లయ్య పని లేకుండా నెల రోజులు కూర్చోవడమే కాకుండా ఆస్పత్రి ఖర్చు 1000 రూపాయలైంది. అవసరాలకు ఖర్చు చేసుకోవడం పొదుపు. పుల్లమ్మ పిచ్చయ్యలా అవసరమైన ఖర్చు చేయకపోవడం పిసినారితనం. పిసినారి పిచ్చయ్యకు తగిన శాస్తి జరిగింది కదూ.